ఫైనల్లీ ఈ రోజుతో మన యూట్యూబ్ ఫ్యామిలీ 99,000కి చేరుకున్నది. ఇంకా లక్షకి ఒక్క అడుగు దూరంలో ఉన్నాము. దయచేసి మీరందరూ ఇట్లనే సపోర్ట్ చేయండి. నా ఈ 99,000 కుటుంబంలో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న వారు కొందరైతే, నా కష్ట సుఖాలు పంచుకొని మంచి మాటలతో ధైర్యం ఇచ్చేవారు ఇంకొందరు, నన్ను విమర్శించేవారు కొందరు, నా తప్పొప్పులను సరిదిద్దేవారు ఇంకొందరు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంత గొప్ప ఫ్యామిలీలో నేను ఒక్కదాన్ని అని చెప్పడానికి గర్విస్తున్నా. ఈ ఛానల్ కోసం నేను పడుతున్న పాట్లు కష్టాలు అర్థం చేసుకొని 1,00,000 ఫ్యామిలీతో నా ఛానల్ని చూడడానికి ఆరాట పడుతున్న నా శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంతకంటే గొప్ప ఆదరణ ఇంకా ఏ జాబ్ చేసినా రాదేమో. నా వీడియో నోటిఫికేషన్ రాకపోతే ఛానల్ నేమ్ సెర్చ్ చేసి వీడియోస్ చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నా వీడియో కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి అసలు అక్కకి ఏమైంది వీడియో పోస్ట్ చేయలేదని బాధపడేవారు కూడా ఉన్నారు. మీ అందరి సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ వల్లనే నేను ముందడుగు వేయగలుగుతున్నా. నా కుటుంబ క్షేమం కోరుకునే మీ అందరికీ పేరు పేరున పాదాభివందనాలు. ఈ 2 రోజుల్లో 100K reach అయితే ఇంకా డబుల్ హ్యాపీ ఉంటా నేను.